ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకుని మహిళలు కోటీశ్వర్లుగా ఎదగాలని గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నారు. గట్టు మండల కేంద్రంలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా మహిళా సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక పథకాలను అమలు చేస్తుందని అన్నారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే నియోజకవర్గం అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుందని తెలిపారు.
చేతులు
ఈ ఈరోజు మనం సంబరాలు జరుపుకుంటున్నాము. సో ఎందుకోసం సంబరాలు జరుపుకుంటున్నాం అనేది మీరు అందరూ చూసుకోవాలి. ఇప్పుడు అప్పటి నుంచి సంబరాలు సంబరాలు అంటున్నారు. ఎందుకోసం ఈ సంబరాలు పెట్టుకున్నామంటే మన గత సంవత్సరంలో ఏమేమి అచీవ్ చేసినామో దానికోసం ఈరోజు ఈ సంబరాలు పెట్టుకున్నాము. ఇందాక డిఆర్డిఓ గారు చాలా డీటెయిల్గా చెప్పినారు. మన గత ఒక సంవత్సరంలో మన మొత్తం జిల్లాలో రెండు వేల యాభై రెండు వేల ముప్పై కోట్లు రుణాలు ఇచ్చినాము మహిళా సంఘాలకి. దానికి గాను ఇప్పుడు లాస్ట్ ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు మనకు దాదాపు ఐదు కోట్లు, మన జిల్లాకి ఐదు కోట్లు ఈ రుణమాఫీ అనేది వచ్చింది. రుణమాఫీ కింద అంటే మనం ఏమి ఇంట్రెస్ట్ కట్టినామో ఆ అమౌంట్ వాపస్ రావడం జరిగింది. దానికోసం ఆ డిస్ట్రిబ్యూషన్ మీ అందరూ అకౌంట్లో పడింది అని తెలపడానికి, అలాగే ఇందాక చాలామంది మాట్లాడినట్టు గత సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మహిళలకి ఏమేం చేసింది అంటే లిస్టు చాలా పెద్దగా ఉన్నాయి. మొదటిగా ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకిప్పుడు రుణమాఫీ ఇది చేయడం జరిగింది, లోన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మనము అందరికీ కూడా ఒక మహిళా సంఘాలకి బస్సు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పవర్ సెక్టర్లో కూడా మనము గవర్నమెంట్ నుంచి ఉన్న ఆదేశ ప్రకారంగా ఒక మెగావాట్ సోలార్ యూనిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, పెట్రోల్ బంక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అంటే మహిళలు బాగుపడాలి, మంచిగా ఎకనామిక్గా అంటే ఆర్థికంగా ఎదుగుతేనే మనకి వేరే రకాల కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకున్నది. కాబట్టి మీరు ఈ అన్ని దానిని సద్వినియోగ సద్
గౌరవ మహిళా మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, అదేవిధంగా అందరు అధ్యక్షులకి పేరు పేరున ఈ స్థాయికి ఎదగడానికి కారణమైన మీరు రెండోసారి నన్ను ఆశీర్వదించి ఈ స్థాయికి ఎదగడానికి కారణమైన మీ అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను తల్లి. ఎందుకంటే అందరు కూడా మీ మహిళల గురించి చెప్పినారు, మరి చెప్పినారు ఏ విధంగా అభివృద్ధికి అంటే చాలామంది అనుకుంటుంటారు కోటీశ్వర్లు చేస్తారు అంటే డబ్బులు కోట్లు మీకు ఇవ్వరు. అంటే మీరు ఉన్న అంటే మీరున్న శక్తితోన, ఈ మహిళా శక్తితోన ఈ హామీ పథకాలు మహిళా మహిళా శక్తి ద్వారా మీకు బస్సులు అయితేమి ఎన్ని రకాల స్కీమ్లు ఉండవో ఆ స్కీమ్ల ద్వారా అభివృద్ధి చెందాలని, దినదిన అభివృద్ధి చెందాలని ఈ స్కీమ్స్ పెట్టడం జరిగింది. దీన్ని మీరు ఉపయోగించుకొని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో ఆ విధంగా తీసుకునే విధంగా మీరందరూ కూడా ఆ మీకు వచ్చిన అధికారులకు సహకరించి మళ్ళీ ఏ స్కీమ్స్ ద్వారా మీరు అభివృద్ధి చెందుతారో ఈరోజు అదే విధంగా అభివృద్ధి చెందాలని కోరుకునే వ్యక్తి నేను. ఎందుకంటే ఎప్పుడైతే ఏ నియోజకవర్గం అయితే ఆర్థికంగా ఎదుగుతుందో ఆ నియోజకవర్గం అన్ని రంగాల ముందుకెళ్తుంది. ఈరోజు గతంలో నేను కూడా పది సంవత్సరాలు అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా అయినా ఒక్కసారి పది సంవత్సరాల ఎన్నికకి పోతే మన స్థితిగతులు ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలి. మన గట్టు మండలం అంటేనే మళ్ళీ ఈరోజు మన కరువు కాటకాలకు నిలయం. కరువుతోన మనం ఎప్పుడు యాగజాం లేచి మనం ఎప్పుడు కూడా మన కర్ణాటక రాష్ట్రం పోయి మళ్ళీ వరి కోతలకి వరి నాట్లకు పోయే పరిస్థితి ఉండే. ఈరోజు ఆ పరిస్థితులు లేం. మనమే ఒకరికి ఉపాధి ఇచ్చే పరిస్థితికి వచ్చినామంటే మన మండలం అభివృద్ధి చెందుతున్నట్లు. గతంలో మన పిల్లలకు స్కూళ్ళు లేవు, గ్రామాలు ఎక్కడ పోయినా స్కూళ్ళు లేవు, ఎక్కడ పోయినా మనం మన పిల్లలకు చదువులు చెప్పించలేక అతి చిన్న వయసులో పెళ్లిళ్ళు చేసిన కార్యక్రమం కూడా చూసినాం. ఈరోజు మంచి స్కూళ్ళు పెట్టేసినాం, మన పిల్లలకి మంచి మంచి.